Telugu రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు పెద్ద ఎత్తున అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎక్కువగా అమెరికాకు వెళ్లి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అమెరికాలోని దాదాపు అన్ని యూనివర్సిటీలలో కూడా తెలుగు విద్యార్థులు పెద్ద ఎత్తున చదువుతుంటారు. ముఖ్యంగా Texas, California, New York, New Jersey, Philadelphia వంటి రాష్ట్రాల్లో తెలుగు విద్యార్థులు ఎక్కువగా ఉంటారు. అమెరికా అధ్యక్షుడిగా donald trump వచ్చిన అనంతరం యూనివర్సిటీలో విదేశీ విద్యార్థులను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా విదేశీ విద్యార్థుల్లో దాదాపు 500 మందిని ఇప్పటివరకు స్టూడెంట్ వీసాలను క్యాన్సిల్ చేసి డీపోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ మేరకు అసోసియేటెడ్ ప్రెస్ కూడా తన వార్తా కథనంలో ఈ అంశాన్ని ధృవీకరించింది. ఈ నేపథ్యంలోనే అమెరికాలో చదువుకుంటున్న తెలుగు విద్యార్థులు పాటించాల్సిన నియమ నిబంధనలను తెలుసుకుంటే మంచిది. తద్వారా ఎంఎస్ చేసేందుకు అమెరికా వెళ్లే విద్యార్థిని విద్యార్థులు లేదా ప్రస్తుతం అక్కడ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు సైతం ఈ నియమ నిబంధనలు పాటించడం ద్వారా జాగ్రత్త పడవచ్చు. తద్వారా మీ కెరీర్ నష్టపోకుండా కాపాడుకునే అవకాశం కూడా లభిస్తుంది. అమెరికాలో చదువుల నిమిత్తం వచ్చిన విద్యార్థులు F1 visa హోల్డర్లు కొన్ని రకాల మిస్టేక్స్ చేయకుండా ఉంటే మంచిది. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా చట్టవిరుద్ధంగా పనిచేయడం. విద్యార్థులు కేవలం క్యాంపస్లో మాత్రమే వారానికి 20 గంటలు పనిచేసే అవకాశం ఉంటుంది. ఆఫ్ క్యాంపస్లో సిపిటి లేదా ఓపీటీతో సంబంధం లేకుండా పనిచేయడం అనేది చట్టరీత్యా నేరం. ఒకవేళ కనుక మీరు క్యాంపస్ బయట పనిచేస్తూ తెలిసినట్లయితే మీ వీసా రద్దు అవడంతో పాటు డీపోర్ట్ చేసే అవకాశం సైతం ఉంది. నకిలీ డాక్యుమెంట్ వాడితే నేరం. ఫేక్ ఐడీలు, ఫేక్ డ్రైవింగ్ లైసెన్సులు, నకిలీ వర్క్ పర్మిట్లు వంటివి వాడినట్లు తెలిస్తే తీవ్రమైన చర్యలకు గురి కావాల్సి ఉంటుంది. అమెరికా చట్ట ప్రకారం ఇది తీవ్రమైన నేరాలు, వీటికి జైలు శిక్ష సైతం ఉంటుంది. వీసా నిబంధనలను పాటించకపోవడం. వీసా గడువు పూర్తయిన అనంతరం కూడా మీరు దేశంలో ఉన్నట్లయితే అది చట్టరీత్యా నేరం. ముఖ్యంగా మీ వీసా గడువు ఎప్పుడు ఉందో తెలుసుకుని వెంటనే మీ వీసా కోసం అప్లై చేసుకుంటే మంచిది. వీసా పూర్తయిన అనంతరం ఒక్కరోజు అమెరికాలో గడిపిన చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. యూనివర్సిటీలో క్లాసులు అటెండ్ కాకుండా ఉండటం. సాధారణంగా యూనివర్సిటీలో అటెండెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. మీరు కోర్సులో జాయిన్ అయ్యాక వర్సిటీ నియమ నిబంధనలను పాటిస్తూ అటెండెన్స్ మెయింటైన్ చేయాలి. ఒకవేళ వర్చువల్ క్లాసుల్లో సైతం లాగిన్ అయినప్పుడు తప్పుడు హాజరు చూపించడం అనేది యూనివర్సిటీని మోసం చేయడం కిందకు వస్తుంది. ఇది చాలా పెద్ద సీరియస్ ఇష్యూ అయ్యి మీ వీసా సైతం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీసాను దుర్వినియోగం చేసినట్లయితే, మీరు చదువు పేరుతో వీసా పొంది అమెరికాలో అక్రమంగా ఉద్యోగం చేసినట్లయితే అది ఇమిగ్రేషన్ ఫ్రాడ్ కిందకు వస్తుంది. అప్పుడు మీ వీసా క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కనుక యూనివర్సిటీ నియమ నిబంధనల ప్రకారం మీరు క్యాంపస్లోనే వారానికి 20 గంటలు పని చేయాల్సి ఉంటుంది. అంతకు మించి బయట పనులు చేయకూడదు. సోషల్ మీడియాలో ముఖ్యంగా ఈ తప్పులు చేయకండి.
ప్రస్తుతం అమెరికాలో విదేశీ విద్యార్థులపైన ఎక్కువగా నిఘా పెడుతున్నారు. ముఖ్యంగా వారి social media accounts artificial intelligence technology ఉపయోగించి ఫెడరల్ ఏజెన్సీ తనిఖీ చేస్తుంది. మీ సోషల్ మీడియా అకౌంట్లో అమెరికాకు వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు చేసినా అది మీ వీసా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే సోషల్ మీడియాకు కొంతకాలం దూరంగా ఉంటే మంచిది. ఇక ఈ తప్పులు అస్సలు చేయకండి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, లైసెన్స్ లేకుండా వాహనం నడపడం, బ్యాంకింగ్ మోసాలు చేయడం, స్కామ్ కాలర్స్కు సహకరించడం, అనాథరైజ్డ్ ట్రాన్సాక్షన్స్కు పాల్పడడం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.